జై భవాని. దుర్గాష్టమి కదా ఈరోజు, నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గా అవతారం. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో కదా. ఈ రోజైతే మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. నూట ఎనిమిది కలవ పువ్వులు అయితే తీసుకున్నానండి, కానీ పెట్టడానికి జాగా సరిపోదని చెప్పేసి నేనైతే శుక్రవారం లేకపోతే దసరా రోజు చేద్దామని చెప్పేసి కొన్ని కలవ పువ్వులు అయితే తీసి అమ్మవారికి ఇలాగైతే చేసుకున్నాను. కుంకుమార్చన కూడా చేసుకున్నాను. అండ్ పారిజాత పుష్పాలు ఉన్నాయి కదా, వాటితోటి మొత్తం అర్చన అయితే చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న రోజ్ ఫ్లవర్స్ అలా దండలాగా అమ్మవారికి అమర్చాను అనమాట. ఈ రోజు ఏంటి స్పెషల్ అక్క, ఏంటి స్పెషల్ పూజ అని అడిగారు కదా చాలామంది. అక్క చెప్పండి మేము కూడా చేసుకుంటామని చెప్పేసి. కానీ మీరు చేసుకోవాలంటే చేసుకోండి, నాకైతే మాత్రం ఎప్పటి నుంచో ఉంది అమ్మవారి పాదాలు చేసుకుందామని చెప్పేసి. అంటే చాలా ట్రై చేశాను, చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను చేద్దాం చేద్దాం చేద్దాం. అసలు దసరా స్టార్ట్ అవ్వకముందు అయితే తొమ్మిది రోజు అదే పదకొండు రోజులు పదకొండు పాదాలు చేద్దామని అనుకున్నాను అనమాట. కానీ మళ్ళీ బ్రేక్స్ వచ్చేస్తాయని చెప్పి లాస్ట్ రోజైనా ఇలా దుర్గాష్టమి రోజైనా ఏదో ఒక్క రోజు పెట్టుకుందాం అనుకున్నాను. ఈ రోజు ఎలాగో కన్య పూజ చేసుకుంటున్నాను కదా, అండ్ భవానీలకు భోజనం కూడా చెప్పాను కదా, అందరూ వస్తారు కదా బాగుంటుందని చెప్పి ఈ రోజు ప్లాన్ చేసుకున్నాను. నిన్న నైట్ అమ్మాలింటికి కలవ పువ్వులకు వెళ్ళేసరికి పెద్ద వర్షం, అసలు ఫుల్ తడిచిపోయాము. అప్పుడు మేము వెళ్ళేసరికి టైం ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయిందండి ఇక్కడ నుంచి వెళ్ళేసరికి. ఎనీవే తీసుకొని వచ్చాం. రిటర్న్లో అయితే వర్షం పడలేదు, అలాగే వచ్చి పడుకుండిపోయాం తడబట్టలతోటే. మూడు గంటలకు లేచాను. మూడు గంటలు లేచి మొదలు పెడితే అమ్మవారు అక్కడ అలా అక్కడ చూడండి ఏంటి స్పెషల్ అని అడిగారు కదా, పాదాలు కాదు అమ్మోరు తల్లిని రెడీ చేసుకున్నాను అనమాట. ఎంత బాగుందో కదా అమ్మవారు పక్కన త్రిశూలంతో. నాకెందుకు అండి అలా తయారు చేసుకోవాలనిపించింది నా మనసుకి, అందుకే తయారు చేసుకున్నాను. నిజంగా అమ్మవారు అయితే నాకైతే చేస్తున్నప్పుడు చేతులు వణికిని అసలు ఎలా వస్తారో ఏంటో అని చాలా భయపడ్డాను. కానీ తయారు చేసిన తర్వాత అమ్మవారికి ఆ బొట్టు పెట్టిన తర్వాత అందం అసలు ఎంత బాగున్నారో చూడండి కదా, ఎంత క్యూట్గా. నేనైతే మాత్రం ఆ కళ్ళు ఆ నాలిక అమ్మవారికి అయితే నేను ఇక్కడ మన పూర్ణ మార్కెట్ కుర్పా మార్కెట్లో వెండి షాప్లో తీసుకున్నాను అండి. అవి మొత్తం సిల్వరు సిల్వర్ అనమాట. నోస్ పిన్ కూడా నేను నార్మల్ షాప్లో వన్ గ్రామ్ జ్యువెలరీ షాప్లో తీసుకున్నాను nose pin. And middle pin కూడా ఉంది నత్త, అది వేస్ట్ కదా, అది పెట్టడానికి ఇప్పుడు అవ్వదు అనమాట. అందుకే ఓన్లీ నోస్ పిన్ ఒకటే పెట్టాను అమ్మవారికి. ఇక్కడ పాదాలు చేయకూడదు అనుకున్నాను, ఎలా వస్తాయి ఏంటని భయపడ్డాను. అవి చాలా చిన్న చిన్న పాదాలండి, మన అరచేయి అంతా కూడా ఉండవు, అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదా అంత చిన్న పాదాలు అనమాట. అలా చేశాను. అంటే లాస్ట్లో అమ్మవారిని చేశాక పసుపు మిగిలింది, చేద్దామా వద్దా చేద్దామా వద్దా అని చెప్పేసి చేశాను అనమాట. నా దగ్గర ఉన్న కుందన్స్ అండ్ స్టోన్ చైన్ ఉంటే అలా నీట్గా పట్టీలు లాగా మట్టుల్లాగా అరేంజ్ చేశాను, పారాని పెట్టాను అనమాట. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, అమ్మవారు మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలా చేసుకోవాలనుకుంటే మీ ఇష్టం, ఏదో ఒక శుక్రవారం చేసుకోండి. ఇవాళ దుర్గాష్టమి అని చెప్పేసి నేనైతే చేసుకున్నాను అనమాట పూజ. చుట్టూ వేప కొమ్మలు పెట్టి అమ్మవారికి ఏం లేదండి, దుర్గా అష్టోత్తరాలే, అష్టోత్తరమే చదువుకున్నాము, స్పెషల్గా నేనేం చదవలేదు. ఇలా చేసుకుంటే అదొక మనసుకి తృప్తిగా ఉంటుంది కదా కొంచెం.
అంటే నేనేమనుకున్నానంటే ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట చేయాలని చెప్పేసి. ఇన్నాళ్ళకైతే కుదిరింది. అమ్మవారు మొన్న మొన్న అనుకుంటా, నిన్న కాదు మొన్న మధ్యాహ్నం మేము వెళ్ళాము. ఆ కళ్ళుకైతే ఎన్ని దిక్కలు తిరగని వల్ల అడిగితే ఎవరేమనుకుంటారని భయం ఒకవైపు, అంటే చెప్పలేం కదా ఫస్ట్ టైం చేస్తున్నాము. కానీ వెండి షాప్కి వెళ్ళి ఒక అతన్ని అడగగానే పలానా షాప్లో అమ్ముతారమ్మా వెళ్ళిపోండి అని చెప్పారనమాట. అతను చెప్పిన షాప్ అయితే నాకు దొరకలేదు. పూర్ణ మార్కెట్ మన కనక మహాలక్ష్మి టెంపుల్ దాటిన తర్వాత కుర్పా మార్కెట్ ఉంటుంది కదా, కుర్పా మార్కెట్ లైన్లోనమాట వెండి షాపులు బంగారం షాపులు ఉంటాయి కదా, అక్కడ అడగగానే తీసి ఇచ్చేసారు వెంటనే. నాకు చాలా బాగా అనిపించింది, అబ్బా ఇవి కూడా అమ్ముతారా అయితే, అంటే అమ్ముతారని తెలుసు కానీ ఎవరు అమ్ముతారో లేదో తెలియదు కదా, ఆ భయం కొద్ది వెళ్ళాను. కానీ బాగానే దొరికేసినాయి అనమాట. త్రిశూల్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు, మన అమ్మవారిదే త్రిశూలం. దాన్నే కొద్ది వాష్ చేసి శుభ్రంగా బొట్టులు పెట్టుకొని ఇంకా అందం వచ్చేసిందండి త్రిశూలంకి. ఈ రోజు అయితే ఇంకా బాగా కనబడుతుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆర్చ్ కూడా నా దగ్గరదే. అది ఏం చేద్దాం, అమ్మవారికి ఆర్చ్ తీసుకుందాం అనుకున్నాను నార్మల్ స్క్వేర్ టైప్లో, కానీ నా అనుకున్నాను కానీ తీసుకుందామని చెప్పేసి వెళ్ళడానికి టైం కుదరలేదు. అసలు మాల వేసిన కానించి అసలు టైమే లేదండి. ఉరుకులు పరుగులు, ఇంట్లో పని, పిల్లలుతో, పిల్లలు కూడా మాలలో ఉన్నారు, మరి వాళ్ళు అల్లరి పెడతారు, ఇంకా అన్నీ అయిపోతున్నాయి. ఇంకా క్లీనింగ్స్, వండుకోవడం, మళ్ళీ క్లీనింగ్స్, అలా అయిపోతుంది అనమాట. టైం ఎక్కడ సరిపోవడం లేదు. ఉన్న టైంలోనే అమ్మ దగ్గర పువ్వులు కూడా మూడు రోజులు బట్టి కంటిన్యూగా టెన్ ఓ క్లాక్ వెళ్ళామన్నమాట పువ్వులకి. నేను పారిజాత పువ్వులు అమ్మ దగ్గర నుంచి తెచ్చుకుంటాను కదా, రోజు తెచ్చుకోవడం అలవాటు అయిపోయి పువ్వుల కోసం అయితే రోజు పది గంటలకి వెళ్ళి తెచ్చుకుంటుందాన్ని, పది పదిన్నరకి. మొన్న అయితే వెనక్కి వెళ్ళి వచ్చేసాం అనమాట, ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చేసాం. దా మా ఏరియా కూడా దాటలేదు, ఎందుకంటే బాగా చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ పావుతక్కువ పదకొండు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎందుకు మరి పిల్లలు వదిలేసి వెళ్ళడం ఇష్టం లేకనమాట వచ్చేసామన్నమాట. నిన్న మొన్న కొంచెం తొందరగా పూజ అది ముగించుకొని అల్పాహారం అది తీసుకున్న తర్వాత తొందరగా వెళ్ళి తెచ్చేసుకుంటాం. నిన్న వర్షానికి దొరికిపోయాం. అంటే నిన్న కలవ పువ్వుల కోసం అని వెళ్ళాను. యాక్చువల్లీ కలవ పువ్వులు వన్ నాట్ ఎయిట్ పెడదామని అనుకున్నాను, బట్ ఏంటంటే ప్లేస్ సరిపోలేదు. అండ్ ఇప్పుడు భవానీలాలు అందరూ <clears throat> వస్తారు కదా, గజిబిజిగా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను అనమాట. అయితే దసరా రోజు కానీ లేకపోతే దసరా మరుసటి రోజు శుక్రవారం పడింది కదా, ఆ రోజైనా చేసుకుందామని కలవ పువ్వులన్నీ ప్యాక్ చేసి పెట్టేశాను. పువ్వులు అయితే తీసుకొచ్చేసానండి. కానీ అయితే అమ్మవారిని రెడీ చేసిన తర్వాత కళ్ళు పెట్టిన తర్వాత నాకు భయం వేసింది, బాగా రారేమో, అతుక్కోరేమో, ఎలా ఉంటారు. కానీ వన్స్ బొట్టు పెట్టిన తర్వాత అబ్బా అందమే వేరండి, ఎంత ముద్దుగా ఉన్నారో కదా అసలు. నాకు మాటలు రావట్లేదు చెప్పడానికి. నేనైతే మాత్రం అలా రెడీ చేసుకొని అండ్ పసుపు కుంకుమ అటు ఇటు పెట్టుకున్నాను. అంతా పసుపేనండి, ఇంకేమీ యూజ్ చేయలేదు అందులో. ఓన్లీ జవ్వాది పౌడరు అండ్ కొంచెము రోజ్ వాటరు, మంచి నీళ్ళు వేసేసి చేత్తోనే అమ్మకు దండం పెట్టుకొని చేశాను. గంటన్నర పట్టింది ఎగ్జాక్ట్గా. చూడడానికి అంత చిన్నదైనా సరే, అంటే ఈ సెట్ ఈ డెకరేషన్ అంతటికీ కాదండి, ఓన్లీ అమ్మవారిని రెడీ చేయడానికి నాకు గంటన్నర పట్టింది. పాదాలు అమ్మవారిని రెడీ చేయడానికి.
అంటే భయంతో చేశాను అనమాట, ఎలా వస్తుందో ఏంటో తెలియదు కదా అమ్మ అని చెప్పేసి దండం పెట్టుకొని చేశాను. చాలా బాగా వచ్చింది అసలు. నాకైతే నిజంగా మాటలు రావట్లే, అంత అందంగా ఉన్నారు. కలవ పువ్వులు వేప కొమ్మల మధ్యలో మురిసిపోతుంది అమ్మ, <clears throat> మెరిసిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి రెడ్ శారీ పెట్టాలి ఈ రోజు అయితే అమ్మవారికి. రెడ్ కలర్ శారీస్ అయితే టూ శారీస్ మొన్న పెట్టేశాను అనమాట. గ్రీన్ కలర్ పెట్టాను, రెడ్ కలర్ అంచు ఉంది కాబట్టి గ్రీన్ కలర్ శారీ పెట్టాను అమ్మవారికి. తాంబూలం, శనగలు, ఇంకా నార్మల్గా కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాగే పెట్టేశాను అనమాట. అక్కడ కూడా అమ్మవారికి కొంచెం శనగలు అయితే పెట్టేశాను. అంటే ఎలాగో నైవేద్యాలు ప్రిపేర్ అవుతాయి కదా అన్నీ కూడాను, అన్నీ సాయం మళ్ళీ మధ్యాహ్నం నివేదిస్తాం కదా అని చెప్పేసి ఇంకేవి ప్రిపరేషన్ చేయలేదు. ఇంకా మాకు అల్పాహారం కూడా రెడీ చేయలేదన్నమాట. ఎగ్జాక్ట్ మూడు గంటలు వేస్తే ఏడున్నర పాతిక ఎనిమిది అయింది పూజ అంతా అయ్యేసరికి. ఇదంతా నేనే అరేంజ్ చేసుకున్నానండి, మొత్తం అంతా కూడా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. మా వారి హెల్ప్ కూడా తీసుకోలేదు ఈసారి. మొత్తం ప్రిపరేషన్ అంతా చేసుకొని అప్పుడు మా వారు వచ్చారు. ఇంకా పిల్లలు అలా స్నానాలు పానాలు అన్నీ అయ్యి అందరం కూర్చొని పూజ అయితే చేసుకున్నాం అనమాట. నవరాత్రులకి ఇంకా రెండు రోజులే, రేపు ఒక్క రోజు, ఎల్లుండి దసరా. అసలు చూస్తూ చూస్తూనే రోజులు ఎలా గడిచిపోతాయో కూడా తెలియదు. అప్పుడే ఆరు రోజులు గడిచిపోయి ఏడవ రోజు వచ్చేసింది. మేము మాల వేసి అసలు వేసినంత వరకే చేసినంత వరకే ఏదైనా కష్టం. ఎలా చేస్తానా ఎలా చేస్తానా అని రాత్రి నుంచి మైండ్ అంతా పాడైపోయింది అనమాట. ఏంటి నెక్స్ట్ ఏంటి, ఎలా చేయగలనా చేయలేనని బాగా భయపడ్డాను పూజ విషయానికైతే మాత్రం. కానీ ఎంత బాగా చేసుకుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మీలో ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఏదైనా మనసులో భయాలు ఏవి పెట్టుకోకుండా చేసుకుంటే చాలండి, అంత మంచి జరుగుతుంది. అమ్మ నువ్వు ఉన్నావని నేను ప్రతి ఒక్కటి చేసుకుంటాను, ఆవిడ అలాగే జరిపించుకుంటుంది నా చేత. నేను అదే ఆలోచిస్తానే తప్పించి ఇది చేసుకుంటే మంచి జరుగుతుంది, దీనివల్ల చెడు జరుగుతుంది, దీనివల్ల ఇంకేదో అయిపోద్ది అన్న థాట్స్ ఎవ్వరు పెట్టుకోకండి మైండ్లో. చేసుకోవాలనుకుంటే చేసుకోండి, వద్దు అనుకుంటే చూసి దండం పెట్టుకోండి, అంతకు మించి ఇంకేం లేదు. అమ్మని నమ్ముకోండి, అంత మంచిగా జరుగుతుంది. నా ఇద్దరు అమ్మలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. జై భవాని.